మీడియాకి స్వాగతం బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మంచిరాల జిల్లాలోని మంచిరాల మున్సిపాలిటీ పరిధిలో గల జాఫర్ నగర్లో ఉన్న ఎస్సీ సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా మంచిరాల జిల్లా అధ్యక్షులు కోడి రమేష్ ఆధ్వర్యంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసిపేట శివాజీ మరియు జిల్లా ఎస్సీ మోర్చా ఇన్ఛార్జి తోట అజయ్ కుమార్ తో కలిసి సందర్శించారు ఈ సందర్భంగా కోడి రమేష్ మాట్లాడుతూ హాస్టల్లో మెనూ ప్రకారం పెళ్ళలకు భోజనం అందించడం లేదని త్రాగునీరు సౌకర్యం కూడా సరిగా లేదని వాపోయారు హాస్టల్ గదులలో అపరిశుభ్రత బాత్రూంలు సక్రమంగా లేవని జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఉండే హాస్టల్ల పరిస్థితి ఇలా ఉంటే జిల్లాలోని పలు మండలాల్లో ఉన్న హాస్టళ్ల పరిస్థితి ఇంకే విధంగా ఉంటుందని ప్రశ్నించారు అనంతరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో సూపరింటెండెంట్ కి వినతి అందజేశారు జిల్లా కలెక్టర్ స్వయంగా హాస్టళ్లను సందర్శించి విద్యార్థుల సమస్యల పరిష్కారానికి తగిన చర్యలు తీసుకోవాలని తెలిపారు ఈ కార్యక్రమంలో ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి నాగుల రాజన్న కల్లేపల్లి నవీన్ ఎస్సీ మోర్చా జిల్లా అధికార ప్రతినిధి కామెర అర్జున్ కార్యవర్గ సభ్యులు ఎరకల నర్సింగ్ మంచరాల పట్టణ అధ్యక్షులు దేవరకొండ వెంకన్న బీజేపీ పట్టణ ప్రధాన కార్యదర్శి రెడ్డిమల్ల అశోక్ ఎస్సీ మోర్చా బెల్లంపల్లి పట్టణ అధ్యక్షులు కనకం శ్రీనివాస్ జనగామ శివరామకృష్ణ తదితరులు పాల్గొన్నారు ఈ రోజు భారతీయ జనతా పార్టీ మంచిర్యాల జిల్లా ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో మంచిర్యాలలోని జాఫర్ నగర్ బస్తిలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల హాస్టల్ను సందర్శించడం జరిగింది జిల్లా నడిబొడ్డున ఉన్నటువంటి ఎస్సీ హాస్టల్ పరిస్థితిని లోపలికి వెళ్లి చూస్తే అరణ్య గోచరంగా ఉంది మెను ప్రకారం భోజన వ్యవస్థ లేదు సాయంత్రం పెట్టేదాన్ని పొద్దున వండుతుర్రు పొద్దున వండేదాన్ని మధ్యాహ్నం వండేదాన్ని మబ్బులనే వండుతారు బాత్రూంల పరిస్థితి చూస్తే అధ్వానమైన పరిస్థితి మినిమం మెయింటెనెన్స్ లేదు తరగతి గదులలో మెను ప్రకారం భోజనాలు పెడతలేరు కూతవేటు దూరంలో కలెక్టర్ గారు ఉన్న మంత్రాల పరిస్థితే ఇంత అధ్వానంగా ఉంటే మరి ఈ మంత్రి జిల్లాలో ఉన్నటువంటి మండలాలలో ఉన్నటువంటి షెడ్యూల్ కులాల హాస్టళ్ల పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి కలెక్టర్ గారు అని చెప్పేసి సందర్భంగా మేము కలెక్టర్కే చెబుతున్నాం మీరు వార్డెన్లను పట్టించుకోరు ఉండేట ఉండరు వాళ్ళ వాళ్ళు ఏమంటారు ఇటువంటి మేను ఎందుకు పెడతారంటే మాకు బిల్లులు వస్తలేవని అని మరి వాళ్లకు సరైన బిల్లులు వస్తున్నాయా వస్తలేవా హాస్టల్లో పోతే పరిస్థితి ఎట్టున్నది ఏంటిదని చూసుకునే మినిమం బాధ్యత కనీస బాధ్యత కూడా అధికారంలోకి లేకపోతే ఏంది పరిస్థితి అని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతున్నాం మాకు అన్ని రకాలుగా వసతులు కల్పిస్తామని చెప్పి మా ఊర్లు విడిచిపెట్టి మా దళిత పిల్లలు వాళ్ళ అమ్మ వదిలిపెట్టి హాస్టల్లో చదువుకుంటామని వస్తే వాళ్ళని అనారోగ్యాల పాలు చేస్తున్నారా మీరు అని ఈ సందర్భంగా అడుగుతున్నాం మేము ఖచ్చితంగా కలెక్టర్ గారు దీనికి సంబంధించిన అధికారులతో చర్చించి ఈ రాష్టాలను సందర్శించి స్థితి భాగోతులు తెలుసుకుని వెంటనే స్పందించకపోతే ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేసి మరి చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం